Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. గుడివాడ లో గర్జించిన బాబు, kodali nani సీఎం జగన్మోహన్ రెడ్డిలకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన బాబు గారు. ఇక విషయంకి వచ్చేసరికి ఉమ్మడి కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం. ఈ గుడివాడ నియోజకవర్గం అనగానే అన్న నందమూరి తారక రామారావు గారి సొంత నియోజకవర్గం. సో నిన్న ఆయన వర్ధంతి, ఆ సందర్భంగా ఈ గుడివాడలోనే ఈ యొక్క భారీ బహిరంగ సభని నిర్వహించారు తెలుగుదేశం పార్టీ. ఈ నేపథ్యంలో చంద్రబాబు గారు ప్రసంగాన్ని మామూలుగా ఇవ్వలేదు. పైగా ఏదైతే ఆయన జైలు జీవితం అనుభవించి బయటకు వచ్చారో దాని తర్వాత మొట్టమొదటి భారీ బహిరంగ సభ ఈ కృష్ణా జిల్లాలో. సో కృష్ణా జిల్లాలో గుడివాడ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. అది ఏంటి అంటే స్థానిక ఎమ్మెల్యే kodali nani గారు. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు అంటే అసలు ససేమిరా గిట్టదు. ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించడం కాదు, తిట్టకుండా అసలు ఏ ప్రెస్ మీటు నడవదు. మరి అటువంటి నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు నిన్న సభ నిర్వహించడం, పైగా అప్పటికే గుడివాడ ఇన్ఛార్జిగా వెనిగండ్ల రాముని ప్రకటించడం, ఆయన ఒక ఎన్ఆర్ఐ. సో అటువంటి వ్యక్తికి నిన్న టికెట్ కేటాయింపు అనేది కూడా అక్కడి నుంచే డిక్లేర్ చేయడం జరిగింది. సో ఇది ఒక ఎత్తు. ఇక దాని తర్వాత ఏదైతే kodali nani గారు, ఆయన ఒక బూతుల మంత్రి అని చెప్పేసి, అంటే గతంలో మంత్రిగా ఉన్న సమయంలో సో ఏదైతే గట్టిగా బూతులు తిడతారో వాళ్ళకి మంత్రి శాఖలో ఇస్తారు క్యాబినెట్లో అవకాశం, అదేవిధంగా టికెట్లు కేటాయించేది కూడా ఈ బూతులు తిట్టే వాళ్ళకి లేదా అక్రమాలు చేసే వాళ్ళకి, స్కాములు చేసే వాళ్ళకి మాత్రమే సీట్లు ఇస్తూ ఉంటారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్ అటాక్ చేశారు.
నేను అడుగుతున్నా, నిన్నటి వరకు మాట్లాడిన బూతుల వ్యక్తులు కబద్దార్, జాగ్రత్తగా ఉండండి. ప్రజలు కదిలితే ప్రజా చైతన్యంలో మీరు కొట్టుకొని పోవడం ఖాయం, భూస్థాపితం కావడం ఖాయం అని చెప్పి మరొక్కసారి హెచ్చరిస్తున్నా.
అదేవిధంగా ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత ఒక కొత్త సంస్కరణ తీసుకొచ్చారు. అది ఏంటి అంటే ఆడపడుచులకు ఆస్తిలో వాటాలు ఇవ్వటం అనేది. సో ఇక్కడ నిన్న దానిని ఎలా సింక్ చేశారు అంటే, అన్న నందమూరి తారక రామారావు గారేమో ఆడపడుచులకి ఆస్తిలో వాటా ఇవ్వాలి అని ఇస్తే, ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత సోదరికే ఆస్తిలో వాటాలు ఇవ్వకుండా ఎగ్గొడుతున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఇలా ప్రతి ఒక్క అంశాన్ని ఆయన కోట్ చేశారు. ఏ విధంగా పరిపాలించారు, అదేవిధంగా తను చేసిన కుట్రలేంటి అని చెప్పేసి ఆయన ఉద్దేశంలో చెప్పుకుంటూ వచ్చారు. ముఖ్యంగా ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి కూడా ఆయన ప్రస్తావనకు తీసుకురావటం, who killed బాబాయ్ అని ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రతి ఒక్క అంశాన్ని కూడా వైసీపీ వాళ్ళు సమాధానం చెప్పుకోలేని ప్రశ్నలు కూడా సంధించారు. అందులో మరొకటి కోడికత్తి సీను.
ఏదైతే కోడికత్తి కేసుతో మరి శ్రీను అనే వ్యక్తి మరి బెయిల్ రాకుండా 5 సంవత్సరాలుగా జైలు జీవితం అనిపిస్తూ ఉన్నాడో మరి అతని పరిస్థితి ఏంటి చూసారా ఏ విధంగా ఉందో. పైగా ఆ కోడికత్తి సీను ఎందుకు చేశాడు దాడి? ఆ దాడితో జగన్మోహన్ రెడ్డి గారి పైన సింపతి వచ్చి ఆయన ముఖ్యమంత్రి కావాలి అన్నదే కోడికత్తి సీను యొక్క ఆకాంక్ష. అంటే ఆ కోడికత్తి సీను అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమాని. సో ఇక్కడ ఈ కోడికత్తి ఘటన కావచ్చు, అదేవిధంగా వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, ఇట్లా కొన్ని అంశాలన్నీ కూడా సింపతి రూపంలో వర్కౌట్ అయినాయి కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారికి 2019లో 151 స్థానాలు గెలవడానికి అవకాశం వచ్చింది.
నిన్నే చూశారు కోడి కత్తి సీను. ఏం తమ్ముళ్ళు, ఆ కోడి కత్తి సీను ఏమయ్యాడు ఇప్పుడు? ఎన్నేళ్ళయింది? 5 సంవత్సరాలు. ఒక దళిత వ్యక్తి ముఖ్యమంత్రి ఆ రోజు చెప్పాడు, నేనేదో లైట్గా పొడిస్తే ముఖ్యమంత్రి అవుతాడని, ఆయన లైట్గా పొడిచానని ఆయన చెప్తే, కాదు నన్ను హత్యా ప్రయత్నం కోసం వచ్చాడని మన మీద నేరం వేయాలని ప్రయత్నం చేసి పాపం ఆ కోడికత్తి సీను జైల్లోనే ఉండిపోయే పరిస్థితికి వచ్చాడు. అంటే ఎలాంటి ప్రమాదకరమైన వ్యక్తో మీరు గుర్తుపెట్టుకోవాలి.
మరి అటువంటిది సరే అవకాశం అది 100 సీట్లు వచ్చినా ప్రభుత్వమే, 151 స్థానాలు వచ్చినా ప్రభుత్వమే. కానీ ఆ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిపాలించిన తీరు, ఆ అవకాశాన్ని ఎంతవరకు సద్వినియోగం చేసుకున్నారు అనేదే ముఖ్యం. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆ అంశాలను ప్రస్తావించారు. సామాన్య ప్రజలకి కావలసినది ఏంటి? నిత్యావసర సరుకుల ధరలు పెరగకుండా అందుబాటులో ఉండటం, అదేవిధంగా ఆదాయం అనేది పెరగాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రివర్స్ అయినాయి, ఆదాయం తగ్గింది, నిత్యావసర సరుకుల ధరలు పెరిగాయి. సో ఇక్కడ ప్రజలకి ఏమాత్రం కూడా అందుబాటులో లేనిది ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఆయన కోట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రశ్నను కూడా ప్రజలను అడిగారు ఆయన సభా వేదికగానే. ప్రజలందరూ కూడా చేతులు ఎత్తి నిత్యావసర సరుకులు ధరలు పెరిగాయి అని చెప్పేసి వాళ్ళు ఈ విధంగా వాళ్ళ చేతులు ఎత్తి వాళ్ళ యొక్క భావోద్వేగాన్ని కావచ్చు, ఉద్దేశాన్ని కావచ్చు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేశారు. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఏ ప్రభుత్వమైనా సరే ప్రజలకి భారంగా మారకూడదు. ఈ విధంగా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను బటనొక్కుడు కార్యక్రమం ద్వారా అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇక్కడ ప్రజల నెత్తిపైన ఎంత భారం పడుతుందనేది ఆలోచించాలి కదా. మరి అదేవిధంగా ఆయన తీసుకున్న ఇసుక పాలసీ విధానం వల్ల కానీ, 3 రాజధానుల ప్రతిపాదన గురించి కానీ, దీనివల్ల అటు రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది, రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో వర్కులు లేవు, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఆ ఇసుక పాలసీ వల్ల అది లేదు, అన్ని విధాలా అటు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కొలాప్స్ అయిపోయింది. సో ఇప్పుడు దానికి అనుసంధానంగా ముడిపడి ఉన్న కొన్ని మరి ఆ యొక్క వృత్తులు, ఆ వృత్తులు పనిచేస్తున్న కార్మికులందరికీ కూడా జీవనోపాధి కష్టమైపోయి 3 పూట్ల మరి ముద్ద తినడానికి కష్టమైపోయిన పరిస్థితులు వచ్చాయి. దానికి తగినట్టుగా అన్ని సరుకుల ధరలు పెరిగిపోయాయి. ఈ పెరిగిన క్రమంలో ఏ విధంగా సామాన్యుడు బాగున్నాడు, సస్యశ్యామలంగా ఉన్నాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని అనుకుంటారు.
అంతే కదా. ఇప్పుడు పథకాల రూపంలో డబ్బులు వస్తున్నాయి అనేది చూస్తున్నారు, కానీ ఇప్పుడు ఆ పథకాలు రాక, ఉద్యోగాలు లేక, అటు ఇటు కాకుండా ఇరుక్కుపోయి ఉన్న వాళ్ళు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? జీవనోపాధి అనేది ఎంత భారంగా మారుతుంది. అదేవిధంగా బిడ్డల భవిష్యత్తు, వాళ్ళకు ఉద్యోగాలు లేవు, అదేవిధంగా ఉపాధి లేదు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా. కేవలం నేను బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారానే ప్రజల అకౌంట్లో డబ్బులు వచ్చేస్తున్నాయి, ఇంక ప్రజలందరూ బ్రహ్మాండంగా ఉన్నారు అని చెప్పేసి అనుకుంటే అది ఎంతవరకు సమంజసం? ప్రజల ఆర్థిక అభివృద్ధి ఏ విధంగా ఉంది, వాళ్ళ తలసరి ఆదాయం పెరిగిందా తరిగిందా, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. ఇవేమీ లేకుండానే నేను బటన్ నొక్కేస్తున్నాను, మీకు అందరికి బ్రహ్మాండంగా వచ్చేస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటా పోతా ఉన్నారు అని చెప్పేసి నిన్న చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన డైరెక్ట్ అటాక్ చేశారు. అదేవిధంగా సంక్రాంతి వచ్చింది అనగానే ముఖ్యంగా క్యాసినోలు, కోడి పందాలు, పేకాటలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, ఈ రాష్ట్రం అంతా ఒక ఎత్తు, ఒక గుడివాడలోనే ఒక ఎత్తు. ఎందుకంటే గత సంవత్సరం మీరు మొన్న కాకుండా గత సంవత్సరం చూసుకున్నట్లయితే గుడివాడలో క్యాసినో నిర్వహించారని చెప్పేసి మామూలు విమర్శలు కాదు, వీడియోలు కూడా రిలీజ్ అయినాయి. అదే సమయంలో kodali nani గారు తనకు అనారోగ్య కారణాల రీత్యా ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఆయన హైదరాబాద్లో ఉన్నారు. సో ఇదంతా పక్క ప్లానింగ్తో జరిగింది. ఈయనన్ని కోడి పందాలు, పేకాటలు, క్యాసినోలు ఇవన్నీ పెడతారు అని చెప్పేసి ఈ అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ kodali nani గారిని కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ఆయనకి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని భవిష్యత్తులో ఓటమి పాలు చేయాల్సిందే అని చెప్పేసి ఆయనకి కూడా ఇద్దరికి ఒకేసారి నిన్న ఆ గుడివాడ వేదికగా చేసుకొని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్లుగా చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం అయితే వాడి వేడిగా సాగింది. అక్కడ ప్రజల నుంచి కూడా అపూర్వమైన స్వాగతం కూడా లభించింది. అదేవిధంగా ప్రజలు కూడా హర్షధ్వానాలతో అక్కడ ఆ మీటింగ్లో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు జైలు జీవితం అనుభవించక ముందు ఒక తరహా, అనుభవించిన తర్వాత ఒక తరహా. అది ఆయన జీవితం గురించి కాదు, ప్రజల భావోద్వేగం. ప్రజల్లో ఎలా ఉంటుంది అంటే, అమ్మ చంద్రబాబు నాయుడు గారు మరలా మా ముందుకు వచ్చారు, మాకు మీటింగ్లో వచ్చారు అని చెప్పేసి ఆ అభిమానంతో వాళ్ళందరూ కూడా ఒక వెల్లువలా వచ్చారు. సో ఇక్కడ అఫ్కోర్స్ కొంత ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొన్నాయి గుడివాడలో. పోలీసులు మొదట్లో నిర్బంధించడం, అదేవిధంగా ఎన్టీఆర్ గారికి నివాళులు అర్పిస్తూ ఉంటుంటే ఆ నివాళులు అర్పించకుండా వాళ్ళు అడ్డుపడటం, వైసీపీ వాళ్ళు నివాళులు అర్పించడం, ఇట్లా ఇవన్నీ కూడా కొన్ని ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్న టీడీపీ ప్లాన్ చేసుకున్న భారీ బహిరంగ సభ మాత్రం గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పేసి అక్కడ స్థానికంగా వెళ్ళిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్పుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ స్థానికంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించబడిన వెనిగండ్ల రాము, తను ఒక ఎన్ఆర్ఐ. సో అతను కూడా ఆల్రెడీ ప్రెస్ మీట్ పెట్టి kodali nani గారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఖబర్దార్ కాస్కో, గుడివాడ నాదే, ఎట్టి పరిస్థితుల్లో నేను ఓడించి తీరుతాం అంటున్నారు. సరే, అది ఎంతవరకు సమంజసం ఏంటో, ప్రజలు ఏ మేరకు ఆదరిస్తారు అనేది అది ప్రజల ఆలోచన మేరకే ఉంటుంది. కాకపోతే kodali nani గారిని కూడా అంత ఆషామాషిగా తీసుకోవాల్సిన వ్యక్తి ఏం కాదు. అఫ్కోర్స్ ఆయన మాట తీరు అవన్నీ కూడా కొంచెం ఘాటుగా ఉంటాయి, కానీ ఆయన ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి అని కూడా స్థానికంగా ఉన్న వ్యక్తులు చెబుతూ ఉంటారు. సో ఇటువంటి క్రమంలో రాబోయే ఎన్నికల్లో అంత ఈజీగా ఏముండదు, డి అంటే డి అన్నట్లుగా గుడివాడ నియోజకవర్గంలో టీడీపీ వర్సెస్ వైసీపీ అన్నట్లుగా ఉండదు. అఫ్కోర్స్ ఇక్కడ జనసేన ఓట్ బ్యాంక్ కూడా గణనీయంగా బాగానే ఉన్నది. సుమారుగా 25 నుంచి 30 వేల వరకు కూడా జనసేన ఓట్ బ్యాంక్ ఉంది. ఇది చాలా ప్రముఖ పాత్ర పోషించబోతుంది. అఫ్కోర్స్ కొంత కాపు సామాజిక వర్గ ఓటర్లందరూ కూడా ఆల్రెడీ kodali nani గారు తన వైపు తిప్పుకోవడం ఎప్పటి నుంచి కాదు, గత 3-4 ఎన్నికల ముందు నుంచి కూడా ఆయన వైపు తిప్పుకొని ఉండటం వల్లే ఆయన ప్రతిసారి కూడా ఎన్నికల్లో గెలుపొందడం జరుగుతుంది. ఇప్పుడు మరి ఆ కాపు సామాజిక వర్గం వారు ఏ విధంగా ఇటు సపోర్ట్ చేస్తారు, వాళ్ళకి ఓట్లు కూడా చాలా కీలకం కాబోతున్నాయి అనేది మనం ఆ గుడివాడ నియోజకవర్గాన్ని పరిధిలోకి తీసుకున్నప్పుడు మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇది మొత్తానికి నిన్న గుడివాడలో టీడీపీ భారీ బహిరంగ సభ అయితే మరి గట్టి కౌంటర్ల మీద కౌంటర్లు జగన్మోహన్ రెడ్డి గారికి వేస్తూనే చంద్రబాబు నాయుడు గారు స్పీచ్ను అయితే ముగించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా గుడివాడ నియోజకవర్గంలో గర్జించిన బాబు ఈ kodali naniకి జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ వార్నింగ్లు ఇచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆధాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.